క్రీస్తునందు ప్రియులరా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. ద్వితీయోపదేశ కాండము పద్దెనిమిదవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఈ అధ్యాయాన్ని ఒక మూడు భాగాలుగా మనం చూడగలుగుతాం. మొదటి ఎనిమిది వచనాలు ఇజ్రాయిల్ల మధ్యలో లేవీయులు పొందవలసినటువంటి భాగము, యాజకులు పొందవలసినటువంటి ఆహారము పానీయము, లేవీలను ఏ విధంగా హక్కును చేర్చుకొని వారి పోషణ గురించి ఆలోచించాలో ఈ విషయాలన్నీ కూడా రాయబడ్డాయి. గతంలో లేవియా కాండం మనము ధ్యానించినప్పుడు ఈ అంశాన్ని మనం ఆ ప్రత్యేకంగా ధ్యానం చేశాం. ఇక రెండవ భాగం ఏంటంటే తొమ్మిది నుంచి పద్నాలుగు వచనాలు అన్య జనాంగం యొక్క హేయ కృత్యములను అనుసరించకూడదని ఆజ్ఞాపిస్తున్నాడు. ఇది కాస్త ఎక్కువగా నేను మీతో మాట్లాడతాను. అయితే ఇక మూడవ అంశం ఏంటంటే పదహైదవ వచనం నుండి ఇరవై రెండు వచనం వరకు మోషే మాట్లాడుతూ, ఇదిగో నా వంటి ప్రవక్తను దేవుడు మీలో పుట్టిస్తాడు, ఆయన మాట మీరు వినాలి అని చెబుతున్నాడు. ఈ దైవజనుడైనటువంటి మోషే తర్వాత ఎంతోమంది ప్రవక్తలు వచ్చారు. బైబిల్లో ఆ ప్రవక్తలు మనం చూస్తాం. కానీ మోషే లాంటి ప్రవక్త అని ఎవరిని మనం పోల్చలేము. ఎవరిలో ఆ పోలికలు మనకు కనపడవు. క్రీస్తులో మాత్రమే ఆ పోలికలు మనకు కనపడతాయి. ఎందుకంటే ఏ విధంగా ఐగుప్తులో నుండి ప్రజల్ని బయటికి తీసుకుని వచ్చాడో, క్రీస్తు పాపము నుండి, దాస్యము నుండి, మరణము నుండి ప్రజల్ని బయటికి తీసుకుని వచ్చాడు. తాపకరమైనటువంటి విష సర్పములు మనుషుల్ని కరిచి చంపుతున్నప్పుడు వారు బ్రతుకున్నట్లుగా యెహోవా ఆజ్ఞాపించినట్టుగా మోషే అరణ్యంలో సర్పాన్ని పైకెత్తాడు. అలాగే క్రీస్తు తానే సిలువలో పైకెత్తబడ్డాడు అనేకుల యొక్క రక్షణ కొరకు. నలభై రాత్రింబగుళ్ళు దేవుని సన్నిధిలో కనిపెట్టి ధర్మశాస్త్రాన్ని పొందాడు. యేసుక్రీస్తు ప్రభు కూడా పరిచర్య ప్రారంభిస్తున్నప్పుడు నలభై రాత్రింబగుళ్ళు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. మోషే ద్వారా ధర్మశాస్త్రం వస్తే క్రీస్తు ద్వారా కృపా సత్యములు వచ్చాయి. ఇలా చెప్పుకుంటూ వెళ్తే అనేక పోలికలు మనము చూడగలుగుతాం. మీరు గమనించండి, ప్రజలు కూడా ఏ విధంగా యేసుక్రీస్తు ప్రభుని ఒక ప్రవక్త, ఆయన రక్షకుడు, కానీ ప్రవక్తగా ఎలాగ గుర్తుపట్టారో. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు యెరూషలేమునకు ఆ వెళ్ళినప్పుడు ఆ జనసమూహాన్ని, ఆ కేకలు, ఆ హోసన్న జయకేకలు విన్నప్పుడు ప్రజలు ఆ పట్టణమంతా కలవరంతో నింపబడి ప్రజలు ఏమనుకుంటున్నారు? ఈయన గలిలయలోని నజరేతు వాడగు ప్రవక్త అయిన యేసు అని చెప్పుకుంటున్నారు.
అలాగే లూకా సువార్త ఏడవ అధ్యాయంలో నాయీను గ్రామానికి వెళ్ళి ఒక విధవరాలి కుమారుడు చనిపోయినప్పుడు ఆ పాడెడు ముట్టి ఆ చనిపోయిన వ్యక్తిని లేపినప్పుడు ఆ గ్రామ ప్రజలు భయాక్రాంతులై మనలో గొప్ప ప్రవక్త బయలుదేరి ఉన్నాడని, దేవుడు తన ప్రజలకు దర్శనం అనుగ్రహించి ఉన్నాడని దేవుని మహిమపరిచిరి. ఇక యేసుక్రీస్తు ప్రభు పునరుత్థానుడైన తర్వాత ఆయన తన శిష్యులకు అగుపడుతున్నప్పుడు ఎమ్మాయు గ్రామానికి ఇద్దరు మనుషులు నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు వారితో కూడా నడిచి వారితో మాట్లాడాడు. అయితే వారు ఆ తర్వాత వారి గ్రామానికి వెళ్ళటం, ఆయన రొట్టె విరిచి వాళ్ళకి ఇవ్వటం, వారు యేసును చూడటం, ఆయన అదృశ్యం కావటం, ఇదంతా మనము ఎరిగి ఉన్నాం. అయితే ఆ మార్గంలో వెళ్తున్నప్పుడు ఎవరి గురించి మీరు మాట్లాడుతున్నారు, ఎక్కడి నుంచి మీరు వస్తున్నారు, ఈ ప్రశ్నలు అడుగుతున్నప్పుడు వారు ప్రభుతో అంటున్నారు, నజరేయుడైన యేసుని గురించిన సంగతులే, ఆయన దేవుని ఎదుటను ప్రజలందరి ఎదుటను క్రియలోను వాక్యములోను శక్తిగల ప్రవక్త అయి ఉండెను అంటున్నారు ఈ ఎమ్మాయి గ్రామస్తులు. నిజమే, యేసు ప్రవక్త అయి ఉన్నాడు, ప్రవక్తకు మించి ఉన్నాడు. ఆయన యోనా కంటే గొప్పవాడు, సొలొమోను కంటే గొప్పవాడు, దేవాలయం కంటే కూడా గొప్పవాడు. ఆయనే దేవుని కుమారుడు, ఆయనే మన రక్షకుడు. ఇక ద్వితీయోపదేశకాండం పద్దెనిమిదో అధ్యాయంలో మరొక భాగాన్ని మనం చూడాలి. అదే తొమ్మిది నుంచి పద్నాలుగు వచనాలు. నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చుచున్న దేశమున నీవు ప్రవేశించిన తర్వాత ఆ జనముల హేయ కృత్యములు నీవు నేర్చుకొనకూడదు. అదేంటి? ప్రాముఖ్యంగా సోదెగాని అయినను, మేఘ శకునములు చూసేవాడినైనను, సర్ప శకునములను చూసేవాడిని, చిల్లంగివాణ్ణి, మాంత్రికుణ్ణి, ఇంద్రజాలకుణ్ణి, కర్ణపిచాచిని అడుగువానిని, దయ్యముల యొద్ద విచారణ చేయువాన్ని నీ మధ్య ఉండనీయకూడదు. అటివాడు యెహోవాకు హేయుడు. ఇలాంటి విషయాలు కార్యక్రమాలు చేసేవారు గనుకనే దేవుడు వారిని వెళ్ళగొట్టి మీకు ఆ దేశాన్ని స్వాస్థ్యంగా ఇస్తున్నాడు. ఇప్పుడు మీరు కూడా వాటిని నేర్చుకోకూడదు, అనుసరించకూడదు. అటు వాటిని చేసేవారిని మీ మధ్యలో ఉండనీయకూడదు. నీవు నీ దేవుడైన యెహోవా యొద్ద యథార్థపరుడవై ఉండాలి అంటున్నాడు. ప్రజలకు ఎక్కువగా ఒక ఆసక్తి ఏంటంటే ఏం జరగబోతుందో తెలుసుకోవాలి. నా జీవితంలో ఏం జరగబోతుంది, నా కుటుంబంలో ఏం జరగబోతుంది, భవిష్యత్తు ఎలాగుండబోతుంది, ఇది ఎక్కువగా అత్యధికమైన ఆసక్తి అన్నమాట. దాన్ని ప్రజల్ని క్యాష్ చేసుకుంటుంటారు. చదువుతున్న రోజుల్లో ఒక అంశం నాకు జ్ఞాపకం వస్తుంది. రైల్వే స్టేషన్స్లోను బస్ స్టాండ్స్లోను ఆ వెయిట్ మిషన్ లాగానే కొన్ని మిషన్స్ పెట్టేవారు. అదేంటంటే జాతకం చెప్పే మిషన్ అని మీరు కూడా విని ఉంటారు. సరదాగా ఫ్రెండ్స్ అంతా వెళ్ళి అందులో కాయిన్ వేసి ఆ జాతకం విని సంతోషించే వాళ్ళం. అది తెలిసి తెలియని వయసు, పైగా అదొక ఎంటర్టైన్మెంట్ లాగా. కానీ ఈ విషయంలో చాలామంది సీరియస్గా ఉంటారు.
వీధుల్లో తిరుగుతున్నటువంటి చిలిక జ్యోతిష్కులను అటు ఇటు చూసి ఎవరు గమనించకపోతే ఆ ఇంట్లోకి పిలిచి వారి ద్వారా జాతకం చెప్పించుకుంటుంటారు. చూడండి, మాంత్రికులు, కర్ణపిచాచి, దయ్యముల దగ్గర విచారం చేసేవారు, చిల్లంగితనము, సోది చెప్పటం, ఇన్ని రకాల విధానాలు. యెషయా గ్రంథంలో ఎనిమిదవ అధ్యాయంలో చాలా స్పష్టంగా ప్రవక్త అంటున్నాడు, వారు మిమ్మల్ని చూచి కర్ణపిచాచి గలవారి యొద్దకును కిచకిచలాడి గొణుగు మంత్రజ్ఞుల యొద్దకును వెళ్ళి విచారించుడని చెప్పినప్పుడు జనులు తమ దేవుని యొద్దకే విచారింపవద్దా? సజీవుల పక్షముగా చచ్చిన వారి యొద్దకు వెళ్ళదగినా? ధర్మశాస్త్రమును ప్రమాణ వాక్యమును విచారించుడి. సజీవుల గురించి సజీవుని దగ్గర విచారణ చేయాలి కదా, దేవుని యొద్ద విచారింపాలి కదా. సజీవుల గురించి చనిపోయిన వారి దగ్గరికి వెళ్ళి మీరు విచారింపదగునా అని ప్రశ్నిస్తున్నాడు. సౌలు రాజుగా అభిషేకించబడిన తర్వాత దేవుడు ఆజ్ఞాపించిన యాజ్ఞకు లోబడి దేశంలో ఎవ్వరూ ఇటువంటి మంత్రజ్ఞులు కానీ, సోద చెప్పేవారు కానీ, దయ్యముల దగ్గర విచారం చేసేవాళ్ళు లేకుండా చేశాడు. అయితే అతని జీవితం ముగింపులో అతను చేసిన పని ఏంటి? సమూయేలు మొదటి గ్రంథంలో ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో ఎనిమిది తొమ్మిది వచనాలు మనం చూస్తే, మారు వేషము ధరించి వేరు బట్టలు తొడుక్కొని ఓ సాధారణమైన మనుషుల్లాగా రాత్రివేళ ఈ కర్ణపిచాచి స్త్రీ దగ్గరికి వెళ్ళాడు. తన జీవితము, తన రాజ్యము ఏం జరగబోతుందో విచారించేదానికి. ఎందుకు అలా చేశాడంటే, కళల ద్వారానైనా, ఊరిము ద్వారానైనా, ప్రవక్తల ద్వారానైనా దేవుడు మాట్లాడడం మానేశాడట. దేవుడు మాట్లాడకపోతే ఇంక వేరొకడు మాట్లాడే ప్రయోజనం ఏముంది? దేవుడు జవాబు ఇవ్వకపోతే వేరొకడు మాట్లాడినా జవాబిచ్చినా ప్రయోజనం ఏముంది? మనకు తెలుసు ఇక మరుసటి దినం సౌలు, ఆ సౌలు కుటుంబం ఏమైపోయిందో. అందుకే యాకోబు భక్తుడు రాస్తున్నాడు, ద్విమనస్కులట గాలి చేత రేపబడే కొట్టబడే పొట్టులాగా ఉంటారట. వారు దేవుని దగ్గర ఏమీ పొందుకోలేరు, డబుల్ మైండెడ్. మేము ఎక్కువగా గ్రామాల మధ్యలో ఆ సేవ చేస్తున్నాం కనుక, పని చేస్తున్నాం కనుక, పాపం పామర్లు, చదువులేని వారు, పేదవారు చాలా సులువుగా మూఢనమ్మకాల వైపు తిరుగుతారు, సులువుగా మోసగించబడుతుంటారు, త్వరగా అన్యుల ఆచార సాంప్రదాయాల్ని అలవరుచుకుంటుంటారు. పిల్లలకు జ్వరం వచ్చినా లేదా వాంతులైనా ఏదో రకరకాల దారాలు కడుతూ ఉంటారు, లేదా తాయెత్తులు కడుతూ ఉంటారు. చిన్న పిల్లలు, గర్భిణీలు ఇంట్లో ఉన్నప్పుడు ఏ దుష్టశక్తులు ఇంట్లోకి ప్రవేశించకుండా అన్నట్టుగా వాకిటి దగ్గర ఇనుప వస్తువులను కాపలాగా పెడుతుంటారు. లేదా పిల్లలకి వీధిలో నిలబెట్టి దిష్టి తీయటం, ఏదైనా కార్యక్రమాలు చేయాలంటే ముహూర్తాలను చూడడం, ఇంకా చెప్పాలంటే డబ్బు వెచ్చించి జ్యోతిష్యం లేదా రంగురాళ్ళు వెంటబడడం. దేవుని మందిరానికి వెళ్తూ కూడా వాక్యం వింటున్నటువంటి మీలో ఎవరైనా పొరపాటున ఎట్టి పరిస్థితుల్లో కూడా, ఎటువంటి కష్టముల మధ్యలో కూడా ఇటువంటి విధి విధానాల జోలికి వెళ్ళకూడదు, వాటికి అవకాశం ఇవ్వకూడదు.
ప్రవక్త అయిన యిర్మీయాతో దేవుడు మాట్లాడుతూ రెండవ అధ్యాయంలో అంటాడు పదమూడవ వచనంలో, ఈ ప్రజలు రెండు నేరాలు చేస్తున్నారు, జీవజలపు ఊటైన నన్ను విడిచి ఉన్నారు, తమ కొరకు తొట్లను అనగా బద్దలైపోయే నీళ్ల తొట్లను తొలిపించుకుంటున్నారు. జాతకాలు చెప్పేంత గొప్పతనం వాడుకుంటే వాడి జాతకం ఎందుకు అలాగా ఉండి ఉండిపోయింది? అయితే ఇక్కడ ఒక సున్నితమైన మాట నేను చెప్పి ముగించాలి, మీరు అన్యథా భావించకండి, సరైనటువంటి గ్రహింపుతో ఆలోచన చేయండి. విశ్వాసులు కూడా సేవకులను అడుగుతూ ఉంటారు, అయ్యా ప్రార్థన చేసి మాకు చెప్పండి, ప్రార్థన చేసి మాకు చెప్పండి. నేను తప్పు పట్టట్లేదు, దేవుడు సమస్తములు బయలుపరిచేవాడు, ఎరిగినవాడు. కానీ ఎందుకు విశ్వాసుల్లో ఈ తొందర, ఈ గాబరా? రక్షణ పొందక ముందు ఆ పద్ధతులు ఆచరించారు, రక్షణ పొందిన తర్వాత ఇక సేవకుని దేవుని తొందర పెడుతుంటారు, చెప్పండి మా అబ్బాయి ఏమవుతాడు, చెప్పండి మా అమ్మాయి ఏమవుతుంది, మా కుటుంబం ఏమవుతుంది. అంత ఆందోళన, అంత కలవరం దేనికి? చక్కగా ఉపదేశ క్రమమును అనుసరించి జీవితాల్ని కట్టుకుంటూ విశ్వాసంలో పరిశుద్ధతలో కొనసాగుతున్నప్పుడు దేవుడిచ్చిన వాగ్దానాలన్నిటినీ మీరు అనుభవిస్తారు కదా. అన్ని పరిస్థితుల మధ్యలో దేవుని యొద్ద మాత్రమే విచారించే మనసు కలిగి ఉండండి. ఆయన మీకు జవాబులు ఇస్తాడు, నెమ్మదిని సమాధానాన్ని కూడా కలుగజేస్తాడు. మీ మనవులన్నిటినీ దేవుడు అంగీకరించును గాక. God bless you. God bless you.